అనే కాదండి, ఎన్టీఆర్ వచ్చిన ప్రతి ఎలివేషన్ కూడా చాలా బాగా అనిపించింది. ఎన్టీఆర్ చేసే ప్రతి యాక్షన్ సీక్వెన్స్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఎన్టీఆర్ పార్ట్ అయితే మాత్రం సూపర్ అనమాట సినిమాలో. బట్ స్టోరీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా కొంచెం రొటీన్ చేసిన అనిపించింది. ఎందుకంటే మనకి గత సినిమాలతో పోలిస్తే పఠాన్ కానీ లేదంటే వారు కానీ ఆయన అన్ని ఎలా ఉంటాయి అంటే ఒక ఎవరో విలన్ ఉంటాడు కనిపించిన, ఒక స్పై ఉంటాడు, ఆ స్పైలో వీళ్ళు వెళ్తూ ఉంటారు. సేమ్ ఇది కూడా అదే ప్యాటర్న్ వెళ్ళిపోయింది. ఒక స్టోరీ స్క్రీన్ ప్లే పక్కన పెడితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా కొంచెం బోరు కొట్టకుండా మధ్య మధ్యలో యాక్షన్ సీక్వెన్సెస్, పది నిమిషాలకు ఒకసారి సస్పెన్స్ అలాగే తీసుకెళ్లారు. కాకపోతే ఎన్టీఆర్ని మాత్రం చాలా బాగా చూపించారు, చాలా కేర్ తీసుకున్నారు. క్లోజ్ అప్ షార్ట్స్లో కానీ లేదంటే యాక్షన్ సీక్వెన్స్లో కానీ ఎంట్రన్స్ సీన్ కానీ డాన్స్ అయితే సూపర్. నిజంగా చాలా అంటే చాలా బాగా చేశాడు. ఇంకా హృతిక్ రోషన్ మనోడు మ్యాచ్ చేస్తాడు లేదని డౌట్ ఉండేది. ఈ ఈ సినిమా చూసిన తర్వాత డౌట్లు అన్నీ పోతాయి అనమాట. ఆయన గొప్ప డాన్సర్ అయిన హృతిక్ రోషన్ ఇప్పుడు తెలుగులో కూడా అంటారు గొప్ప డాన్సర్ ఎన్టీఆర్ అని కూడా. అక్కడ చాలా అంటే చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు కానీ గట్టిగానే ఇచ్చాడు అనుకోవచ్చు. కలెక్షన్లో బాగా వస్తే సినిమా కూడా బాగానే ఆడుతుంది. అంటే మన ముఖ్యంగా సినిమా పరంగా బ్లాక్ బస్టర్, గూస్ బంప్స్, ట్విస్టులు ఉంటాయి అనుకుంటే ఆయన కాల్ యాక్షన్ సినిమాలో లేదు, కానీ బోరు కొట్టకుండా జస్ట్ ఓకే ఒకటిగా చెప్పుకోవచ్చు అన్న సినిమా.
యాక్షన్ సీన్స్ లాగ్ అయిపోయినాయి అంట బాగా.
అంటే ఒక్క సీనే లాగే అవుతుంది, అది కూడా ఇంటర్వెల్ సీన్లో కొంచెం లాగే అనిపించింది. కానీ ఎక్కడ మనకు అనిపించదు లాగన్నట్టు. మీకు బయటకు వస్తాను కొంతమందికి అనిపించవచ్చు, కానీ ఆయన ఎంట్రీ సీను, క్లైమాక్స్ ఫైట్, క్లైమాక్స్లో లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే నిజంగా గూస్ బంప్స్, ప్రతి మినిట్ కూడా గూస్ బంప్స్ ఉంటుంది. అలాగే ట్విస్టులు మీరు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి చాలా చెప్పారు కదా, అంతగా చెప్పుకోదగ్గ ట్విస్టులు ఏం లేవు సినిమాలో. రెగ్యులర్ ట్విస్టులే, రెగ్యులర్ మూవీకి ఉండే ఒక ట్విస్టులు లాంటివి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా అయితే సినిమా వరకు చూసుకుంటే జస్ట్ ఓకే అన్న.
హృతిక్ రోషన్ గారితో నిజం చెప్పాలంటే స్క్రీన్ ప్రజెంటేషన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఒక లెవెల్ అయితే ఎన్టీఆర్ ఎంట్రన్స్కే ఎంట్రీకే సినిమా మన మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టిన తప్పలేదు అనిపించింది.
కొంచెం మైక్ పైకి లేవు.
ఓవరాల్ గా సినిమా చాలా బాగుంది. Songs, fights, elevations, back and music, Hrithik Roshan performance అన్ని కూడా చాలా బాగున్నాయి.
అంటే సినిమా సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ ఎలా అనిపించింది అన్న?
సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ సినిమాలో అంటే ఎన్టీఆర్ సినిమాలో ఎప్పుడు లేనట్టు ఎంట్రీ సినిమాలో ఇచ్చాడు. బాలీవుడ్ రేంజ్ లో అయితే సినిమా అయితే కనిపించింది. ఆ ఓవరాల్ గా నేను డిసప్పాయింట్ విషయం ఏంటంటే మా ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ లేదు. ఆ హీరోయిన్ ఒకటి మిస్ అయిందో తప్ప మిగతా అన్ని చాలా బాగున్నాయి. ఆ సలాం సలాం సాంగ్ అయితే చెప్పవసరం లేదు. మంచి క్యూట్ గా పర్ఫార్మెన్స్ చేశారు. డాన్స్ కొరియోగ్రాఫ్ చాలా బాగుంది. ఫైట్లు కానీ అన్ని కూడా బాగున్నాయి సినిమాలో.
అన్న మెయిన్ హీరో హృతిక్ రోషన్ ఎన్టీఆర్?
ఈ సినిమాగా టాలీవుడ్ లో ఎన్టీఆర్, బాలీవుడ్ లో అయినాను హృతిక్ రోషన్.
ఓకే,
ఎందుకంటే ఇద్దరు కంపేర్ చేయలేదు లేదు, చాలా బాగుంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాలో ఇద్దరిని కంపారిజన్ ఎలా చేస్తారో ఈ సినిమాలో అలా కంపారిజన్ చేశారు. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఖచ్చితంగా సినిమాకి త్రీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ అయితే వచ్చు. ఈ చల్లటి వాతావరణంలో ఒక మంచి వేడి సినిమా నిజంగా చెప్పాలంటే
అంటే రెండు కాలర్లు ఎగరేస్తున్నారా మరి మీరు?
ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నిన్న మొన్న ఈవెంట్ షోలో ప్రీ ఈవెంట్ షోలో ఎప్పుడైనా కానీ ఎన్టీఆర్ గారు ఒక కాలర్ ఎగరేస్తారు, కానీ సినిమాలో రెండు కాలర్లు ఎగరేస్తారు మన ఈవెంట్ షోకి.
ఎగిరే మళ్ళీ.
నిజంగా ఈ రేంజ్ లోనే ఉంది సినిమా, చాలా బాగుంది. అందరికీ నచ్చే మెచ్చేలాగా ఉంది సినిమా, ఎక్కడ మిస్యూజ్ అయితే లేదు. ఓవరాల్ గా సినిమా బాగుంది, అందరూ చూడండి.
అంటే
WAR two చూసి వచ్చానన్న, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. ఎన్టీఆర్ హృతిక్ యాక్టింగ్ చాలా బాగుంది. యాక్షన్ is super అన్న, చాలా బాగుంది, చాలా బాగా హ్యాండిల్ చేశారు. సాంగ్స్ అన్న బాగున్నాయి అన్న. సాంగ్స్ మెయిన్ వచ్చేది అటు ఆ, రెండు సాంగ్స్ బాగా మెయిన్ ఉంటాయి, మిగిలినంతా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ర్యాప్ అవనివ్వండి, సాంగ్ బీజం ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
సార్ డైరెక్టర్ హిట్ కొట్టాడు.
డైరెక్ట్ కొట్టేశాడు అయాన్ ముఖర్జీ, డెఫినెట్లీ కొట్టేశాడు అన్న. అది చూస్ చేసుకున్న దగ్గరే కొట్టేశాడు ఇద్దరిని. కరెక్ట్ గా స్టోరీ సెట్ అయిపోయింది ఎన్టీఆర్కి. మంచి బాలీవుడ్ డెబ్యూ అనమాట.
అంటే రెండు కాలర్లు ఎగరేసుకునేలా చేశాడు
ఎగరేసుకోవచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్ పక్కా.
అంటే ఆ, హృతిక్ రోషన్ కట్అవుట్ ముందు ఎన్టీఆర్ కట్అవుట్
అట్లా ఏం లేదు, యాక్షన్ కంప్లీట్ గా ఇద్దరిని డామినేట్ చేసేలాగే ఉంది. ఒకళ్ళు ఒకళ్ళు డామినేట్ చేశారు, ఒకళ్ళు తక్కువ అని ఏం లేదు, ఇద్దరు ఈక్వల్ గానే ఉన్నారు. హైట్ కానివ్వండి, డాన్స్, యాక్టింగ్, ఎవ్రీథింగ్ చాలా ఈజీగా ఉంది.
కొంచెం నెగిటివ్ రోల్ అంటారు కదా, నెగిటివ్ రోల్ అంటారు కదా అన్న?
వార్ వన్ చూసిన తర్వాత కూడా WAR 2 ఇంకా చాలా బెటర్ గా ఉంది. వార్ వన్ కి మించి టెక్నాలజీ కానివ్వండి, విఎఫ్ఎక్స్, యాక్షన్, స్టోరీ ప్లాట్ కానివ్వండి, వార్ వన్ కన్నా WAR 2 చాలా బాగుంది.
నెగిటివ్ రోల్ ఉందా అన్న?
ఎన్టీఆర్
నెగిటివ్ రోల్ ఉందా ఎన్టీఆర్ది?
నెగిటివ్ టైప్
ఓకే.
ఇద్దరు ఎవరు బెటర్?
అంటే వార్ వన్ లో హృతిక్, టైగర్ ష్రాఫ్ ఎలా చేశారో ఆ టైప్ ఆఫ్ రోల్స్ అనమాట.
ఇద్దరిని సరిసమానంగా చూపించారా లేకపోతే
ఈక్వల్ అన్న, చాలా ఈక్వల్, చాలా బాగా చూపించారు, చాలా బాగా చేశారన్న. హృతిక్, ఎన్టీఆర్ ఇద్దరు చాలా బాగా చేశారు. అతను బాలీవుడ్ మాస్, ఇతను టాలీవుడ్ మాస్, చాలా ఈక్వల్ గా చాలా బాగుంది.
అంటే టాలీవుడ్ లో మంచి డాన్సర్ కదా మనకి ఎన్టీఆర్ మరి అక్కడ.
టాలీవుడ్ లో చాలా మంచి డాన్సర్ అతను, అక్కడ గ్రీక్ గాడ్ చాలా మంచి డాన్సర్. ఇద్దరు చాలా ఈక్వల్ గా పర్ఫెక్ట్ సింక్ లో చేశారు. లైక్ నాటు నాటులో ఎలా చేశారో అంత పర్ఫెక్ట్ ఈక్వల్ సింక్ లో చేశారు, చాలా బాగుంది.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది?
ఫైట్ సీన్స్ కూడా చాలా మా ప్యూర్ యాక్షన్ అన్న, ఏదో బ్లడ్ బాత్ అలా ఏం లేవు, ప్యూర్ యాక్షన్ గా ఉంది, హై ఎండ్ అనమాట.
మూవీలో ట్విస్ట్ ఎలా ఉంది?
ట్విస్టులు చాలా బాగున్నాయి, ట్విస్టులు చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఆ ట్విస్టుల కోసం అన్నా కన్ఫర్మ్ గా ప్లాట్ నచ్చి మనం వెళ్తాం మూవీస్కి.
వార్ త్రీకి
చాలా బాగుంది, స్కోప్ ఉంది. ఎన్టీఆర్ ఉంటారు వార్ త్రీలో డెఫినెట్లీ. హృతిక్ అయితే కన్ఫర్మ్, సో ఎన్టీఆర్ కూడా కన్ఫర్మ్ ఎంట్రీ ఉంటుంది, అదైతే షూర్.
రేటింగ్ ఎంత?
ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ డెఫినెట్లీ. Dubbing ఒకటి కొంచెం మైనస్.